ప్రియమైనటువంటి చిన్నపిల్లలకు దేవుని దాసులముగా మేము ఇక్కడికి రావడానికి కలిగిన కారణం దేవుడు ఇచ్చినటువంటి ఒక తలాంతు. డిసెంబర్ నెలలో మరి ఇరవై ఐదో తారీఖున ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది జరగాలి. మేము మిమ్మల్ని చూసినప్పుడు మాకు హృదయంలో బాధ కలిగి మంచి వస్త్రాలు ఇవ్వాలని ఒక ఆశ కలిగి న్యూ లైఫ్ మినిస్ట్రీ ట్రస్ట్ తరఫున ఈ బట్టలు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఆలోచన కలిగినప్పుడు ఆ ఆలోచన మేరకు ఒక మంచి దైవజనులతో వారి చేతుల మీద ఇప్పించాలని ఒక ఆశయం కలిగి మేము ఆలోచించాం. మాకు అత్యంత ప్రియమిత్రులు రెవరెండ్ డాక్టర్ శ్యాంబాబాయ్ గారు నా హృదయంలో కలిగినటువంటి తలంపును బట్టి వారిని ఆహ్వానించడం జరిగింది. వారు జిల్లా నేషనల్ క్రిస్టియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ అలాగే అనేకమైనటువంటి పదవులు ఉన్నప్పటికీ ఆధ్యాత్మికమైనటువంటి దైవజనులుగా మరి అనేక ప్రాంతాలలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు ఆ దైవజనులు పిలిచి వారి చేతుల మీదుగా ఇవ్వాలని మా ఆలోచన కలిగి అయ్యారు మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి చిన్నపిల్లలు మేము వచ్చినప్పుడు నోట్ మొత్తం వచ్చినప్పుడు నలభై ఎనిమిది నలభై ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారని లెక్క పెట్టాం. అదే మేడం గారు కూడా మేము అడిగినప్పుడు సరే అని చెప్పి సమ్మతించారు. ఆ మాట మేరకు మేము ఈ చిన్నారి బిడ్డలకు ముప్పై ఎనిమిది మందికి కూడా ఈ డ్రెస్ డిస్ట్రిబ్యూట్ చేయాలని మీ చేతుల మీదుగా ఇవ్వాలని చెప్పేసి మాకు ఆలోచన కలిగింది. కాబట్టి చిన్న వాక్యం చదివి వారి కొరకు చిన్న ప్రార్థన చేసి పలు చరణం పాడేస్తే వారికి చేసుకుని వస్తారు.
ఎలా వచ్చాడు?
ఓకే, సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తున్నాం.
ఆ మనసు అందరికి ఉండదు. ఎవరైనా ఏదైనా ఉంటే ఆ రూపాయి ఆ రూపాయి దానికి దానికి పోగేసుకోవాలనుకుంటాం. కానీ దైవజనులకి, హానోజ్ గారికి, అమ్మగారికి దేవుడు మంచి అవకాశం ఇచ్చి మంచి మనసు ఇచ్చారు. మరి మీకు ఈ పని చేయటానికి చిన్న వాక్యం చదివి రెండు మాటలు చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. యోహాను రాసిన సువార్తలో తండ్రి మనకి ఎట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం మనలను ఎరుగదు, ఎలా అనగా అది ఆయన ఎరుగు. మనందరిని పుట్టించిన సృష్టికర్త. మనం దేవుని పిల్లలమై ఉన్నామని గుర్తెరిగి ఆయన ప్రేమను మనం బట్టి ఇది జరుగుతుందని మనం కూడా ఆయన ఉన్నట్టుగా, మనం ఆయన ఎరిగినట్లుగా ఆయన పిల్లలు పోలిన వారై ఉండులాగున ప్రభువులో సాగుదాం. ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మరింతగా మీకు మంచి జ్ఞానాన్ని, తెలివిని ప్రభు.
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఈ నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ పక్షంగా వారికి కూడా మన మధ్యలోకి రావడం వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. వారి చేతుల మీదుగా ఇవ్వడం మాకెంతో ఆనందదాయకం. నా మిత్రులు ఇప్పుడు ఆ డిస్ట్రిబ్యూట్ చేయడం.
అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా? ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా? అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా? ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా? నీవే యేసయ్యా తోడుండాలయ్యా, ఆదరించాలేసయ్యా. నీవే యేసయ్యా తోడుండాలయ్యా, ఆదరించాలేసయ్యా. అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా? ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా? మేము మా పిల్లలు క్షేమంగా ఉన్నామని, ఏ లోటు బాధ మాకేమీ లేదని. మేము మా పిల్లలు క్షేమంగా ఉన్నామని, ఏ లోటు బాధ మాకేమీ లేదని అనుకుంటే చాలునా, ఏమీ చేయలేనా? అనుకుంటే చాలునా, ఏమీ చేయలేనా? అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా? ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా?
తోటి వారిని చూసేసరికి నీవలే ప్రేమించవా, నీకున్న దానిలో కొంత సహాయం చేయవా. ఆ తోటి వారిని చూసేసరికి నీవలే ప్రేమించవా, నీకున్న దానిలో కొంత సహాయం చేయవా. అది ఏ కదా యేసయ్య చెప్పేది, ఆ పని ఏ కదా ఆ ప్రభువు కోరేది. అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా, ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా. ఈ లోక భోగ భాగ్యం ఇహలోక ఆశలన్నీ ఒక్కొక్క క్షణంలోనే మాయమైపోతాయని. ఈ లోక భోగ భాగ్యం ఇహలోక ఆశలన్నీ ఒక్కొక్క క్షణంలోనే మాయమైపోతాయని తెలుసుకో సోదరా, ఆలోచించు సోదరి. తెలుసుకో సోదరా, ఆలోచించు సోదరి, ఆలోచించు సోదరి. అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా, ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా. అనాథలైన వారిని ఎవరు చూస్తారయ్యా, ఏ దిక్కు లేని వారికి ఎవరు తోడుంటారయ్యా. నీవే యేసయ్యా తోడుండాలయ్యా, ఆదరించాలేసయ్యా. నీవే యేసయ్యా తోడుండాలయా, ఆదరించాలేసయ్యా. నీవే యేసయ్యా తోడుండాలయా, ఆదరించాలేసయ్యా. నీవే యేసయ్యా.
ఇస్తూ ఉన్నాం. మరి ఈ చిల్డ్రన్ హోమ్ దర్శించడానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి మాకు అత్యంత ప్రియ నాయకులు నేషనల్ క్రిస్టియన్ ప్రెసిడెంట్ గారు శ్యాంబాబు గారితోనూ, నా మిత్రులు ఏసేభాయ్ గారితో, అలాగే మా సహోదరి మరియమ్మ గారితో, దైవజనురాలు పాస్టమ్ గారు కేజీఆఫ్ లారెన్స్ వారు మా మాకు ఇచ్చినటువంటి ఈ దర్శనం ఆ ఇలా ప్రతి సంవత్సరం ఈ చిల్డ్రన్ హోమ్స్ కానీ, మళ్ళా ఓల్డేజ్ హోమ్స్కి, అలాగే మానసిక వికలాంగులకు ఇలాగ మేము కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఈ విషయాల్లో మమ్మల్ని ప్రోత్సహించడానికి దేవుడు మమ్మల్ని ఎంతో బలపరుస్తూ ఉన్నాడు. మా కొరకు, మా పరిచర్య కొరకు అందరూ ప్రార్థన చేయాలని జీసస్ హోలీ ప్రేయర్ టీం వారు ఎంతగానో మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారిని బట్టి మేము ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ న్యూ లైఫ్ మినిస్ట్రీ ట్రస్ట్ మరింత అభివృద్ధి చెందడానికి, పరిచర్య దినదినం వర్ధిల్లడానికి మీరు అందరూ ప్రార్థన చేయాలని మనసారా కోరుతూ, మీ ప్రార్థన అవసరతలు మేము మాకు తెలియచేయడానికి మీ మా ఫోన్ నెంబర్ రోలింగ్లో ఉంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మమ్మల్ని కలవచ్చు. Thank you. God bless you all. అలాగే ఫోటోగ్రాఫర్ గారికి కూడా నా ప్రత్యేక వందనాలు. ఈ మాటలు మన వినికిడిలో ప్రత్యేకంగా దేవుడు దీవించిన గాక. మాకు అత్యంత ప్రియ నాయకులైనటువంటి రెవరెండ్ డాక్టర్ శ్యాంబాబాయి గారిని బట్టి నేను మరింత ప్రభుని స్తుతిస్తున్నాను. విధి విరామం లేని పరిచర్యలో ఉన్న వారు మా మధ్యలోనికి మా ఆహ్వానాన్ని మన్నించి మా మధ్యలోకి వచ్చిన దైవ సేవకులు, మరి నేను ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నా ఆత్మీయ మిత్రులు, నా ప్రాణ స్నేహితులు, మేము ఇలాగే మా ప్రాణం ఉన్నంత వరకు ఇలా కలిసికట్టుగా ఈ పనిలో మేము ముందుకు కొనసాగడానికి వారిచ్చే ప్రోత్సాహం, ప్రార్థన సహాయం మాకు చాలా గొప్పది. వారితో మేము ఉన్నందుకు సంతోషిస్తున్నాను.